నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు GR vidhata news. నేను మీ king Satish. So MBBS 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 చదవాలన్నది చాలామంది స్టూడెంట్స్ కల, పేరెంట్స్ కల. బట్ సామాన్యులకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంబీబీఎస్ అనేది అందని ద్రాక్షగానే ఉంది. సో ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత చదువున్నా కూడా కొన్ని లక్షల్లో ఖర్చు పెట్టాలి కాబట్టి ఆ ఎంబీబీఎస్ అనేది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎప్పటికీ కూడా తీరని కోరికగా ఉండిపోయింది. సో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా సో ఈ వీడియో ద్వారా నేను ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. సో అదేంటి అనేది మీరు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Shri Madhusudan Sai Institute of Medical Science of Research Centre. So ఇది మనకి బెంగళూరులో ఉంటుంది. కర్ణాటకలోని దీన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఇది 2023లో ప్రారంభమైంది. ఇప్పుడు మూడవ బ్యాచ్కి అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి. నీట్ అండ్ యూజీ రాస్తున్న విద్యార్థులకు మంచి అవకాశం. ఇది 4.5 years course and 1 year ఇంటర్న్షిప్తో కలిపి టోటల్ 5.5 ఇయర్స్ ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. సో హాస్టల్ ఫ్రీ కూడా లేదు మీకు, ఇక్కడ ఫ్రీగా ఉండొచ్చు. సో మీ దగ్గర ఎటువంటి ఫీజు అనేది ఇక్కడ వసూలు చేయరు. సో అక్కడ జాయిన్ అవ్వాలనుకునే స్టూడెంట్స్కి అందరికీ కూడా పూర్తిగా హాస్టల్లోనే ఉండాలి. ఇది ఫస్ట్ కండిషన్ ఇక్కడ. సో అలాగే సెకండ్ కండిషన్ వచ్చి ఏంటి అంటే 5 ఇయర్స్ పాటు అక్కడ కోర్స్ చేస్తున్నప్పుడు మరో 5 ఇయర్స్ అక్కడ సర్వీస్ అందించాలి అనే ఒప్పందం మీద సంతకం చేయాల్సి ఉంటుంది. అలాంటి అగ్రిమెంట్ బాండ్కి ఒప్పుకోవాల్సి ఉంటుంది. కర్ణాటకలో ఉంటుంది కదా, మరి నాన్ లోకల్స్ వాళ్ళకి ఎలా అని కూడా మీకు డౌట్ రావచ్చు. సో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఎంబీబీఎస్ చేయాలనుకుంటే దాదాపు 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఖర్చు అవుతుంది మనం ప్రైవేట్గా చదువుకుంటే. ఇంకా మనం మంచి మంచి కాలేజెస్కి వెళ్తే అది కోట్లలో కూడా ఖర్చు అవుద్ది. సో ఇప్పుడు కర్ణాటకలో మన నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన సాయి మధుసూదన్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఎంబీబీఎస్ అయితే చెయ్యొచ్చు. సో ఇక్కడ మనకు హాస్టల్ ఫ్రీగానే ఉంటుంది. సో ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే వీళ్ళు పెడుతున్న కండిషన్స్ ఏంటంటే ఈ 5.5 ఇయర్స్ ఏదైతే కోర్స్ ఉంటుందో ఆ టైంలో మొత్తం మనం హాస్టల్స్లోనే ఉండాలి. సో అంతేకాకుండా మన కోర్స్ పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళకి మనం 5 ఇయర్స్ సర్వీస్ ఇవ్వాలి. అది ఎందుకు అంటే మరి నువ్వు రూపాయి కూడా మనం ఖర్చు పెట్టకుండా అక్కడ మనం చదువుకుని అక్కడ మనం ఎంబీబీఎస్ తీసుకున్నప్పుడు సో 5 ఇయర్స్ మళ్ళీ వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి. బట్ ఈ సర్వీస్లో మరి మనకి జీతం ఉంటుందా లేకపోతే ఫ్రీ సర్వీస్ ఇవ్వాలా అనే డౌట్స్ కూడా మీకు రావచ్చు. సో జీతం అయితే ఉంటుంది, మినిమం శాలరీస్ అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే చదువు అయిపోయినమ్మటే మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళిపోకుండా వాళ్ళకి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ అయితే ఏమున్నాయో, వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్స్ అయితే ఏమున్నాయో అక్కడైతే సర్వీస్ ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు పెట్టిన కండిషను. సో ఇది చెప్పాలంటే చాలా మంచిది. ఎందుకంటే పేదవాళ్ళు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఒక 25 లక్షల నుంచి 30 లక్షలు అండ్ అబౌవ్ ఖర్చు పెట్టి ఎంబీబీఎస్ చేయాలంటే చాలా కష్టము. సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం అని నేను చెప్తున్నాను. ఇందాక చెప్పుకుంటున్నట్టు మనం ఇది కర్ణాటకలో ఉంటుంది కదా, మరి నాన్ లోకల్ వాళ్ళకి ఎలా, లైక్ తెలంగాణ లేకపోతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి లేకపోతే రాయపూర్ వాళ్ళకి, లేదంటే యూపీ వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి ఎలా అనే డౌట్స్ కూడా మీకు రావచ్చు. సో ఇది ఒక యూనివర్సిటీ కాబట్టి మొత్తం సీట్స్ అన్ని నాన్ లోకల్ కోటాలో భర్తీ చేయడానికి చాలా అవకాశం ఉంది. సో నాన్ లోకల్ కదా మేమనే మీరు ఎటువంటి టెన్షన్ పడవసరం లేదు. మీరు ఎక్కడున్నా కూడా ఈ యూనివర్సిటీలో సీట్ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు. అసలు ఎంబీబీఎస్ కోర్స్కి ఎక్కడ బెస్ట్ కాలేజ్ అంటే ఎక్కడెక్కడ ఓపీలు ఉంటాయో, ఎక్కడెక్కడ ఓపీ ఫస్ట్ ప్రామాణికంగా ఉంటుందో, సో అలాంటి వాటి గురించి చూస్తూ ఉంటారు. లైక్ ఎయిమ్స్ అన్నిటిలో టాప్లో ఉండడానికి, అలాగే ఏపీలో అయితే ఆంధ్ర మెడికల్ కాలేజ్లో నెంబర్ 1గా ఉండడానికి, తెలంగాణలో అయితే ఉస్మానియా యూనివర్సిటీ మరియు గాంధీ హాస్పిటల్ ముందు అంచెలో ఉండడానికి కారణం ఓపీ. ఓపీ అనేది పెద్ద సంఖ్యలో వస్తున్నప్పుడు అక్కడ అనేక రకాల పరిశోధనలకి, పరిశీలనలకి, విద్యార్థులకు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి అత్యంత ఓపీలు ఉండి రోగులకు అత్యంత సేవలను అందించడానికి ఉన్నతమైన ప్రమాణాలతో కూడిన ఆసుపత్రి అందుబాటులో ఉంది. సో ఇప్పటికీ కూడా మీరు ఎంబీబీఎస్ చేయాలనే కోరిక మీకు ఉంటే మీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని దిగులు పడకండి. హ్యాపీగా మీరు టాలెంటెడ్ అయితే Shri Madhusudan Sai Institute of Medical Science Research సెంటర్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఫ్రీగా మీరు మెడిసిన్స్ అనేది పూర్తి చేయొచ్చు. 5 years free service అందించడం మాత్రం మర్చిపోకండి. సో దీని గురించి ఇంకా మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే Shri Madhusudan Sai Institute of Research Medical సైన్స్కి సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది. సో ఆ వెబ్సైట్కి వెళ్ళిపోయి మీరు అన్ని రకాల మీకు ఏమైనా డౌట్లు ఉంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీరు అప్లై చేసుకోవాలనుకున్న ఏ రకంగా అప్లై చేయొచ్చు, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఇవన్నీ కూడా మీకు ఆ వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ నుంచి మీ కల కల కాదు, కల తీరబోతుంది. ఎవరైనా సరే నేను ఎంబీబీఎస్ చేయాలి, నేను డాక్టర్ కావాలి, 10 మంది లేదా 100 మంది పేదలకి నేను హెల్ప్ చేయాలి, సాయం చేయాలి, ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి, ఇలాంటి గోల్స్ మీకు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతున్నాయి. సో ఖచ్చితంగా ఇది ఏదైతే ఉందో ఈ ఛాన్స్ని టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. సో మా ఛానల్ ద్వారా, నా ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ఈ విషయం నేను మీకు షేర్ చేయడానికి అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది చాలా మంది పేదలకి లేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగపడుతుందని పర్సనల్గా నా ఒపీనియన్. సో ఈ వీడియో చూసి వదిలేయకుండా ఇమీడియట్గా లైక్ చేసి, అలాగే మీరు చేయకపోయినా మీకు తెలిసిన వాళ్ళ సర్కిల్ వాళ్ళకి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ షేర్ చేయండి. సో చూస్తూనే ఉండండి GR vidhata news. నేను మీ king Satish. Thank you for watching. Bye.